కరీంనగర్ పట్టణంలో ని కొండా సత్య లక్ష్మి గార్డెన్స్ లో నూతన సాఫ్ట్వేర్ కంపెనీ నీ ప్రారంభించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా యువత ఉపాధి అవకాశాల కోసం బయటకు వెళ్ళకుండా ఇక్కడికే కంపెనీలు తెచ్చేలా అభివృద్ది చేస్తున్నాం అన్నారు. జిల్లా యువత కోసం ఇక్కడ ఉద్యోగ అవకాశాలు సృష్టించబడతాయని ఆయన పేర్కొన్నారు. మరో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి అయిన నేను దావోస్ వెళ్లి వేల కోట్ల పెట్టుబడులు తెచ్చామని అన్నారు.
Sir, I request Honorable Sri Ponnam Prabhakar Garu to launch the application. And also I request to launch the US website launch. Congratulations on the new beginning, sir.
It's my pleasure to introduce the Anil Kumar Garu, who is the CTO of Tech Team. I request to launch the application lab. I request Kavampalli Satyanarayana Garu to join up the lamp. I also request Komatireddy Narendra Reddy Garu to join up the lamp. It's my privilege to introduce the visionary leader and
Event Minister Shri Duddilla Sridhar Babu garu, Minister Shri Ponnam Prabhakar garu, Kavvampalli Satyanarayana garu, Shri SUDA chairman Komatireddy Venkatareddy garu, VNR Alphores institutions ex MLA Arepalli Mohan garu, Padala Rahul garu and union bank garu, Vilas Reddy garu. Thank you for coming to the event.
మరి కరీంనగర్ ప్రాంతవాసి యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రవాస భారతీయుడు మన తిరిగి కరీంనగర్కి వచ్చి మా సోదరుడు కొండా లక్ష్మణ్, మా ఈనాడు లక్ష్మణ్, మరి సుపుత్రుడు శ్యామ్ గారు, సాయి గారు వారి ఆధ్వర్యంలో టెక్ జీనీ అనే ఒక సంస్థను స్థాపించి మరి మాతో పాటు ఇక్కడికి విచ్చేసిన సహచర గౌరవ మంత్రివర్గ సోదరుడు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా గౌరవ సహచర శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ గారు, అదేవిధంగా Satavahana urban development authority chairman సోదరులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మా సోదరులు ఆరేపల్లి మోహన్ గారు, వారి మిత్రులు రాజకీయ రంగ ప్రవేశం చేయాలని మరి ఆలోచన చేసి ముందుకు నడుస్తా ఉన్న ఆర్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా విలాస్ గారికి, ఐబిఎం సంస్థ నుంచి వచ్చేసిన మిత్రులకి, టెక్ మహీంద్రకు సంబంధించిన మిత్రులకి, అదేవిధంగా ఈరోజు వేదిక అటువైపు ఉన్న మా మిత్రులు సోదరులకి, సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. శ్యామ్ గారు మరి ఒక యువకుడుగా మళ్ళా తిరిగి తన ఊరికి మేలు చేయాలి, ఉపాధి గురించి నేను 7 సముద్రాలు దాటి అమెరికాకు వెళ్ళి మరి ఉద్యోగం అన్వేషణలో ఎన్ని కష్టాలు పడ్డానో ఆ విధంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు సులువుగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక తాపత్రయంతో, ఒక తలపుతో మరి శ్యామ్ గారు కరీంనగర్లో, అదేవిధంగా కరీంనగర్ IT టవర్లో ఈ సంస్థను స్థాపించి ఈ రోజు నుంచి వారి కార్యక్రమాలను మొదలు పెడతా ఉన్న తరుణంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన నేపథ్యంలో IT టవర్లో ఈ కార్యక్రమం నిర్వహించలేకపోయినాం. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈరోజు ఫంక్షన్ హాల్లో మరి కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంతో పాటు రెండు
యాప్లు
అప్లికేషన్స్ కూడా డెవలప్ చేసి మొదటిగా కరీంనగర్ పట్టణ వాసులకి ప్రపంచవ్యాప్తంగా సేవలు అందించాలని ఒక మంచి ఆలోచనతోనే ఈ యాప్ మరి లాంచ్ చేసిన సందర్భంలో హృదయపూర్వకంగా టెక్ జీనికి సంబంధించిన సంస్థ వారికి ఈరోజు మేనేజింగ్ డైరెక్టర్ చైర్మన్ అయిన మరి శ్యామ్ గారు, సాయి గారు, దీంట్లో పనిచేస్తా ఉన్న ఇతర మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
రకాలుగా మనం చూస్తా ఉన్నాం అనేక రకాల కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటే కూడా ఆర్థికంగా విధ్వంసం అయిన తర్వాత కూడా ఈరోజు ఒక క్రమశిక్షణతో కష్టపడి క్షేత్రస్థాయి ప్రజలకు లాభం చేయాలనే ప్రయత్నం జరుగుతుంటే కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఒక మాట మాత్రం ఇయ్యాల, అన్ని రంగాల సంక్షేమము, అభివృద్ధి, అన్ని రకాల కార్యక్రమం సమానంగా కొనసాగాలంటే సాంకేతికంగా మారుతున్నటువంటి విప్లవాత్మకమైన మార్పులు గతంలో రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రవేశపెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు, పివి నరసింహరావు గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక విప్లవంతో ఇలా ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదిగిన మన భారతదేశంలో తెలంగాణ తప్పకుండా ముందుండడానికి అందరూ కలిసి పనిచేస్తా ఉన్నాం. అందులో సోదరుడు కరీంనగర్ లాంటి ఈ యొక్క జిల్లాలో కొండా శ్యామ్ గారు 15 సంవత్సరాలు, నేను కూడా ఒకరోజు అమెరికాలో ఉన్నప్పుడు నెల రోజులు ఇద్దరు కూడా కలిసి చాలా కాలంగా తిరిగిన, ఎప్పుడు కూడా కష్టపడి నా ఊర్లో ఏమైనా చేయాలి, నా ఊర్లో ఏం చేయాలి, లచ్చన్న మా కుటుంబ సభ్యుడు లచ్చన్న ప్రేమతో ఇక్కడ మంచిగా లేదు, రాజకీయంగా తమ్ముడు రా అంటే హుస్నాబాద్ పోయినా వేరే రాజన్న లచ్చన్న తీసుకుపోయినా వారి నాయన కొండా చిన్నమల్లయ్య గారి ఆశీర్వాదం ఎక్కడున్నా తప్పకుండా మనమని మీద ఉంటది. పెద్దలందరూ వాళ్ళ బాబాయ్ అక్కనే రవి గారు ఉన్నారు. అందరూ కూడా ఇలా మా వదిన అంతా కూడా ఇలా కుటుంబ స్నేహితుడిగా కొంత ఫోన్ బంద్ చేసుకున్న పొద్దుగాల నుంచి ఫోన్ల మీద ఫోన్ వస్తా అని చెప్తే నమ్మడు, రాడంటే కూడా ఇచ్చిపెట్టాడు. కాబట్టి ఈ మెల్ల ఆలస్యమైంది, పాపం నాకంటే కొంచెం ముందు వచ్చినారు మంత్రి గారు. ఏదేమైనా ఇలా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో స్నేహితులు చిన్న పిల్లప్పటి నుంచి చూస్తున్న, చిన్న పిల్లగాడప్పటి నుంచి చూస్తున్నటువంటి శ్యామ్ గారు ఇలా కరీంనగర్లో ఒక IT రంగంలో కొంత ఉపాధి కల్పించే అవకాశానికి ఎదిగినారంటే నిజంగా గర్వంగా ఉంది. వారి హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. అందరికీ శుభం జరిగే విధంగా శ్యామ్ను నిండుగా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవాల్సిందిగా మేము పూర్తిగా అండగా ఉంటామనే మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాము.
పార్టీలు మన కరీంనగర్ మంత్రివర్యులు ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సుడా చైర్మన్ గారికి, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారికి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా విలాస్ రెడ్డి గారికి, రాహుల్ గారికి, ఇతర అతిథులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా కరీంనగర్ పట్టణంలో ఇక్కడ నుండి ఈ ప్రాంతం నుండి చదువుకొని అమెరికాలో ఒక 17 సంవత్సరాలు ఉద్యోగం చేసి ఈ ప్రాంతానికి మళ్ళీ ఈ టెక్ జెనీ వల్ల సేవలు అందిస్తూ, అది IT సేవలే కానివ్వండి, లేకపోతే వారు అనుకున్నటువంటి వివిధ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. దీంట్లోపల training IT and non IT, payroll services, web designing, visa services USA and UK, Canada, Australia, tax filing USA and India, ఇవన్నీ సర్వీసెస్ ఇవ్వడానికి ఇక్కడ ఈరోజు టెక్ జెనీ ప్రారంభించిన శ్యామ్ని మరియు సాయిని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వ్యాపారం మన దేశం వ్యాపారస్తులకు స్వర్గధామంగా ఉన్నది. ఎందుకంటే హ్యూమన్ రిసోర్సెస్ ఈ దేశంలో చాలా ఎక్కువ. 140 కోట్ల ప్రజల లోపల 38%కి పైగా యువత, ఏ దేశంలోనగా ఇంత యువత ఉన్నట్టు లేదు. కాబట్టి ఈ యువతకు ఉద్యోగ కల్పన విషయమే కానీ ఏదో విధంగా సహకరించాలి, ఏదో విధంగా వాళ్ళను మళ్ళీ ఉన్నతంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో కొన్ని సర్వీసులను ప్రారంభిస్తున్న శ్యామ్కు మరియు సాయికి ఇద్దరికి కూడా కంగ్రాచులేట్ చేస్తూ I wish them all the best in all his future endeavours. Thank you so much for giving me this opportunity. Jai Hind.
టెక్జెనీ services ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి, రాహుల్ గారికి, విలాస్ రెడ్డి గారికి, మా ఆరేపల్లి మోనన్న గారికి, ముఖ్యంగా దీనికి అందరికీ కూడా కారకులైనటువంటి మరి ఇక్కడ ప్రాంతంలో ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి శ్యామ్ గారికి, సాయి గారికి, పెద్దలు కొండల చెన్న గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. శ్యామ్ సుందర్ గారు నాతో మాట్లాడినప్పుడు నేను అమెరికాలో కంఫర్టబుల్గా ఉన్నా, కానీ నేను పుట్టి పెరిగిన కరీంనగర్లో నేను చేయాలి, ఏదో ఒకటి చాలామందికి అవకాశం కల్పించాలి అనే సదుద్దేశంతో వారి యొక్క మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో నిజంగా దాన్ని హర్షిస్తూ ఉన్నాను. ఎందుకంటే అంత కంఫర్టబుల్ ఉన్నప్పుడు కూడా కరీంనగర్ ప్రాంతంలో మనం ఇక్కడ నుంచి ఒక యాప్ స్టార్ట్ చేయాలి, కంపెనీ స్టార్ట్ చేయాలి. చాలామందికి ఇప్పటికే మరి పెద్ద పెద్ద కంపెనీలో ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. అదేవిధంగా తన సొంత కంపెనీలో మరి అందరికీ కూడా అవకాశం కల్పించాలనేటువంటి సదుద్దేశంతో ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మరి శ్యామ్ సుందర్ గారికి తప్పకుండా భవిష్యత్తులో ఈ కంపెనీ పెద్ద ఎత్తున ముందుకెళ్ళి అగ్ర కంపెనీల స్థానంలో నిలుస్తుందని చెప్పి ఆశిస్తూ పెద్దలు శ్రీధర్ బాబు గారి చేతుల గారి మీద మరి వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ IT మంత్రి గారు తప్పకుండా దీనికి సంబంధించి తప్పకుండా ప్రారంభించాలని చెప్పి మరి నిర్ణయం తీసుకొని ప్రారంభించినందుకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇది మరి పెద్ద ఎత్తున ముందుకెళ్ళి మంచి విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారు, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మరి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి అన్న గారు, అలా పడాల రాహుల్ అన్న గారు, మరియు ఆరపల్లి మోహన్ అన్న గారు, అలాగే కొండా లక్ష్మణ్ గారు, వారి పుత్రులు అందరికీ కూడా మరి మధ్యాహ్న కాల నమస్తులు. ముఖ్యంగా శ్యామ్ అండ్ టీం చాలా అదృష్టవంతులు, ఎందుకంటే IT శాఖ మంత్రి వర్యులు గారి చేతుల మీదుగా ఈరోజు మరి మీరు ఈ కంపెనీని ఇనాగ్రేట్ చేస్తున్నారు. మరి ఖచ్చితంగా దీన్ని మీరు ఈ కరీంనగర్ మారుమూల ప్రాంతంలో అయినా పర్వాలేదు కానీ దీన్ని ఇంకా చాలా ముందుకు తీసుకొని వెళ్ళి ఇవాళ 18 మందితో స్టార్ట్ అయిన మీ కంపెనీని కనీసం అతి త్వరలోనే దీన్ని ఒక 180 మందికి మనం ఒక వితిన్ 1 or 2 మంత్స్లో తీసుకొని వెళ్ళి ఏదైతే ఒక ఆశయం శ్యామ్ మరి అల్ఫోర్స్ అల్యూమిని నేను కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మరి ఇవాళ అమెరికాలో చాలా హ్యాపీ లైఫ్ గడుస్తున్న శ్యామ్ కరీంనగర్లో కూడా తెలంగాణలో కూడా నేను ఏదైనా చేయాలి. ఇవాళ చాలామంది ఇవాళ ఆస్ట్రేలియా అమెరికా వెళ్ళిన వాళ్ళు అక్కడే సెటిల్ అవుతున్నారు చూస్తున్నాం. మరి వాళ్ళ తాను చాలా హ్యాపీగా ఉన్నా కూడా నా సొంత ఊరుకు మరి నేను పుట్టి పెరిగిన కరీంనగర్ గడ్డకు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆ ఆలోచన రావడం నిజానికి చాలా అభినందనీయం. కాబట్టి శ్యామ్ మరి వాళ్ళ కుటుంబం మొత్తాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ I wish them all the best. Thank you one and all for inviting me for this function.
మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అరే ఎందుకు అయ్యా ఏమంటారు బలే అందరినీ అభినందిస్తూ మరి ఈ IT రంగాన్ని కరీంనగర్లో కూడా మరి ప్రాచుర్యం చేసి మరి విద్యార్థులకు అందుబాటులో చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నందుకు మొదట మరి నిర్వాహకులందరినీ అభినందిస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు ఈ రాష్ట్ర IT శాఖ మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అలాగే బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, నరేందర్ రెడ్డి గారు, రాహుల్ గారు, పెద్దలు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు, పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, బహుశా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఈ దేశంలో ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఈ IT రంగం అంటే ఏంది చాలామంది ఆ రోజు ఆశ్చర్యంగా చూశారు. కానీ ఈరోజు భారతదేశంలోనే కాక ప్రపంచంలో nook and corner of every village, every హౌస్లో మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డెవలప్ అయిందంటే ఆనాటి మన మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మరి రాజీవ్ గాంధీ గారి శ్రమ అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఈ యొక్క కంపెనీ రాణించాలని ప్రజలందరికీ కాకుండా ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఈ అవసరం కొరకు వస్తారో వారికి మీరు మీ సేవలు అందించే విధంగా మీరు ఎల్లవేళ అందుబాటులో ఉండాలన్నమాట చెప్తూ మరొకసారి నిర్వాహకులందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.
Guest, media people, all my well wishers and my family. ఇక్కడ అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు చాలా thanks. గౌరవనీయులు మంత్రులు గారు అన్నట్టు మేము ఇక్కడ స్థాపించిన సంస్థతోటి ఉపాధి మాత్రమే కాదు, కరీంనగర్లో ఉన్న టాలెంట్ని బయటికి తీసి మన దగ్గరే సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్ కూడా బిల్డ్ చేద్దామన్న ఉద్దేశం కూడా మనకున్నది. రేపు ఫిబ్రవరి 1 రోజున టెక్ మహీంద్రా అండ్ జెన్పాక్ట్ వాళ్ళు కరీంనగర్కే వచ్చేసి ఒక 200 పొజిషన్లకి హైర్ చేసుకోవడానికి వాక్ ఇన్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఐబిఎం వాళ్ళు, ఇన్ఫోసిస్ వాళ్ళు, కాగ్నిజెంట్ వాళ్ళతో కూడా చర్చలు ప్రారంభమైనాయి. వాళ్ళతోటి ఎంఓయూ చేసుకున్న తర్వాత వాళ్ళ త్రూ కూడా ఇక్కడ కేవలం కరీంనగర్ అనే కాదు, ఫ్యూచర్లో నార్త్ తెలంగాణని హైదరాబాద్కి ధీటుగా తీసుకెళ్దామన్న ఉద్దేశంతో ఉన్నాం. మాకు year end target at least ఒక 100 ఎంప్లాయీస్ అయినా టెక్జెనీ సర్వీసెస్లో యాడ్ చేద్దామన్న ఉద్దేశంలో ఉన్నాం. వీరు ఇక్కడికి వచ్చి మా మొదటి అడుగుని సక్సెస్ఫుల్గా ఆశీర్వదించినందుకు మెనీ మెనీ thanks. ఇక ముందు మీ ప్రోత్సాహము మాకు ఉండాలని కోరుకుంటూ మరింత ప్రాజెక్టులు, మరింత మంది క్లయింట్లు యాడ్ అవ్వాలి. మీ కరీంనగర్ని ఇండియా మ్యాప్లోనే కాదు, వరల్డ్ మ్యాప్లోనే పెద్దగా చూపించాలన్న కోరికతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.